హాయ్ అండి, నమస్తే. ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో మష్రూమ్ మసాలా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలి. 2 మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేయాలి. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. ఈ వేగేలోపు మష్రూమ్స్ని కట్ చేస్తున్నాను. నెక్స్ట్ అందులోకి ఆనియన్స్ వేసి ఫ్రై చేయాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసి ఫ్రై చేయాలి. ఈలోపు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలా కోసం మసాలా దినుసులు, జీడిపప్పు, టమాటా, కొబ్బరి, పెరుగు వేసి స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ ఇందాక మనం బ్లెండ్ చేసాం కదా, ఆ పేస్ట్ని కూడా వేసి కాసేపు మగ్గనివ్వాలి. నెక్స్ట్ అందులోకి ఉప్పు, పసుపు, కారం, జీలకర్ర పొడి, గరం మసాలా పౌడర్ వేసి బాగా మిక్స్ చేసుకొని ఆయిల్ పైకి వచ్చే వరకు మగ్గనివ్వాలి. చూడండి, ఆయిల్ అలా పైకి రావాలి. ఆయిల్ అలా పైకి వచ్చిన తర్వాత నెక్స్ట్ మష్రూమ్స్ని కట్ చేసి పక్కన పెట్టాం కదా, ఆ మష్రూమ్స్ని అందులో వేయాలి. మష్రూమ్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేయాలి. మసాలా మొత్తం మష్రూమ్స్కి పట్టేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ అందులోకి ఒక గ్లాస్ వాటర్ పోయాలి. వాటర్ పోసిన తర్వాత మూత పెట్టి ఒక 10 to 15 minutes ఉడికించాలి. చూడండి, ఎంతో గుమగుమలాడే మష్రూమ్ మసాలా కర్రీ తయారైపోయింది. చాలా బాగుంది కదా. Thank you for watching. Please subscribe. Thank you.